విశాఖ 2021 ఫిబ్రవరి 12న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తూ ఈరోజు ఓటమి భయంతో తన రాజీనామాను ఆమోదించారని మాజీ మంత్రి ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నా రాజీనామా ఆమోదం విషయంలో ఒక కుట్రకోణం దాగి ఉంది. కేవలం మరికొన్ని రోజుల్లో జరగనున్న రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతారనే భయంతోనే నా రాజీనామాను స్వార్థబుద్ధితో ఆమోదించారని ఆయన అన్నారు. స్పీకర్ నన్ను సంప్రదించకుండానే నా రాజీనామాను ఆమోదించారు. నేను రాజీనామా చేసినా స్పీకర్ నిర్ణయం తీసుకునే విషయంలో పాపం ఆయనకు కూడా సొంతంగా నిర్ణయం తీసుకునే హక్కు లేకుండా పోయిందని అన్నారు.
ఎగ్జాక్ట్ గా 21 ఫిబ్రవరి 12 అంటే 2 సంవత్సరాల 11 నెలల, మరి దాదాపు ఇంకొక 15-20 డేస్ లో 3 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది నేను రాజీనామా చేసి. అంటే ఈ 3 ఇయర్స్ లో మధ్యలో ఆయన పర్సనల్ గా కలిసాం, ఆయన ఇంటికి వెళ్ళి ఫోన్ ద్వారా రిక్వెస్ట్ చేసాం. కాకపోతే అక్కడ స్పీకర్ గారు కూడా ఆయన హెల్ప్లెస్నెస్ తెలియజేశారు. ఆయన చేతిలో ఏముంది మనందరికీ తెలిసిన విషయమే. ఏం చేయాలన్నా మళ్ళీ ముఖ్యమంత్రి గారు దానికి కన్సెంట్ ఇవ్వాలి. స్పీకర్ గారు సర్వస్వతంత్రులు యాక్చువల్గా అయితే, కానీ ఈ సిస్టంలో స్పీకర్ గారి చేతిలో ఏమి లేకుండా అది కూడా ముఖ్యమంత్రి గారు కనుసన్నల మేరకు నడుచుకునే సిస్టమ్ ఈ రోజు ఈ రాష్ట్రంలో నడుస్తుంది. కాబట్టి స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు లేవని చెప్పని ఆయన రాజీనామాని ఆమోదించలేదు. ఓకే రైట్, ఆమోదించలేదు. మీకు రకరకాల కారణాలు. ఎందుకంటే ఆ రాజీనామా ఆమోదిస్తే బై ఎలక్షన్లు వస్తాయి. బై ఎలక్షన్లు వస్తే స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేసిన దీని మీద ఇక్కడ పోటీ చేస్తే ఆ మ్యాండేట్ ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. ఈ రూలింగ్ పార్టీకి ఒక చెంప దెబ్బ తగులుతుంది. కాబట్టి ఆ రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక రాజీనామాని మీరు ఏదేదో కారణాలు చెప్పి దాన్ని వాయిదాలు వేశారు. మరి ఈరోజు ఇక 3 నెలలు కూడా ఇంక ఎన్నికలకి టైం లేదు. ఏప్రిల్ 16 ఎన్నికలు ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఆ నోటిఫికేషన్ కూడా ఇండికేట్ చేశారు. స్టేట్ ఎలక్షన్ కూడా మొత్తం అదే ఏంటంటే దాదాపు ఇంకొక 2 మంత్స్ 20 డేస్ లో ఎలక్షన్లకు మొత్తం మన రాష్ట్రంలో జరగబోతా ఉన్నాయి. అంటే 3 ఏళ్ల క్రితం చేసిన రాజీనామాని 3 నెలలు కూడా లేని ఈ సమయంలో ఈ రాజీనామాని ఇప్పటికిప్పుడు ఒక దొంగచాటుగా కనీసం రాజీనామా చేసి 3 ఏళ్ళు అయితే అప్పుడు రాజీనామా చేశారు, స్టిల్ దానికి మీరు హోల్డ్ అయి ఉన్నారా లేదా, మీ రాజీనామాని యాక్సెప్ట్ చేయమంటారా వద్దా అని కనీసం మినిమం సాంప్రదాయాలు కొన్ని విలువలు కొన్ని రోజు రాజకీయాల్లో పాటించాల్సిన అవసరం ఉంది. అది కూడా కనీసం చేయకుండా అప్పటికప్పుడు దొంగచాటుగా ఆ రాజీనామాని ఆమోదించారంటే దీంట్లో ఒక రాజకీయ కుట్ర కోణం ఏముందో మనందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. లేదా మేము అందరికీ నమస్కారం.
ఏదైతే ఒక పవిత్రమైన ఆశయంతో ఒక మంచి లక్ష్య సిద్ధి కోసం 2021 ఫిబ్రవరి 12న నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాను. ఆ రాజీనామా చేసిన తర్వాత మీ అందరూ కూడా తెలుసు, స్వయంగా ఆనరబుల్ స్పీకర్ గారిని కూడా కలిసి ఆ రాజీనామాని ఇట్లా స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చాం, ఆమోదించండి అని చెప్పి ఆయన ఆముదాల వలస ఆయన గృహానికి వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది పర్సనల్గా. అంతేకాదు, ఆ తర్వాత ఒక 2-3 సార్లు ఫోన్లో కూడా మాట్లాడారు స్వయంగా, ఇట్లా రాజీనామా ఇచ్చాం, ఏమన్నా టెక్నికల్గా మీకు ఇబ్బంది లేదు, దాంట్లో ఫార్మేట్లో ఇచ్చాం. ఈ రాజీనామా ఉద్దేశం కూడా ఏంటంటే, ఏదైతే ఒక తెలుగువాడి గుండె చప్పుడు, ఒక విశాఖపట్నానికి ఒక ఆత్మగౌరవం, ఎంతోమంది ప్రాణత్యాగంతో పోరాట సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటైజ్ అయిపోతుంది. ఈ ప్రైవేటైజేషన్ కాకూడదు ఎట్టి పరిస్థితుల్లో. విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా, విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా, ఒక గౌరవం పొందిన వ్యక్తిగా విశాఖపట్నానికి సంబంధించిన గుండె చప్పుడు ఆగిపోతుంటే నా వంతు బాధ్యతగా నేను అప్పుడు ఉన్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకొని ఆ రోజు అందరి ముందు చెప్పడమే కాకుండా స్టీల్ ప్లాంట్ ఏదైతే గత 3 సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నారో ఆ పోరాట కమిటీ దగ్గర కూడా అఫిషియల్గా మళ్ళీ ఆ రాజీనామా లేఖను కూడా ఇవ్వడం జరిగింది. అయితే మనం ఎన్ని సార్లు ఆయన కలిసినా అడిగినా ఆ రాజీనామాని ఒక కోల్డ్ స్టోరేజ్లో ఉంచడం జరిగింది. రాజీనామాను అయితే కోల్డ్ స్టోరేజ్లో ఉంచారు, కానీ ఆ రాజీనామా ఎఫెక్ట్ తోటి ఆ మూమెంట్ కొంచెం ట్రిగ్గర్ కావటం, ఆ తర్వాత మన సోదరులు పల్లా శ్రీనివాస్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేయటం, అది మరింత ఉధృతం కావటం, మరి మా నాయకులు అందరూ కూడా బండారు గారు కావచ్చు, బాగ్జీ గారు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ రామారావు గారు కావచ్చు, మిగతా పార్టీకి సంబంధించిన నాయకులు, అఖిలపక్షం అందరూ కూడా ఎప్పటికప్పుడు ఆ పోరాట కమిటీ చేస్తున్న కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ దాన్ని ఇప్పటిదాకా కూడా కొనసాగిస్తున్న విషయం మనం చూస్తా ఉన్నాం. అయితే నేను ఇక్కడ ఒకటే మీ ద్వారా ఈ ప్రభుత్వ పెద్దలు తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నేను రాజీనామా చేసినప్పుడు, లేదు పల్లా శ్రీనివాస్ ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు, ఈ ప్రభుత్వ పెద్దలు అప్పట్లో ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ఎంపీ రాజ్యసభ సభ్యులు సాయిరెడ్డి గారు, లేకపోతే జిల్లాకు సంబంధించిన మంత్రులు, లేకపోతే అధికార పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది మాకు సంఘీభావంగా కానీ వాళ్ళు ఇటువంటి పోరాటాలు కానీ చేస్తుంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఉండేది. కానీ
విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. ఆంధ్ర రాష్ట్రంలో కుమ్మక్కు రాజకీయాలు నడుస్తున్నాయి. బీజేపీతో టీడీపీ, వైసీపీ కుమ్మక్కయ్యాయి. చంద్రబాబు కనిపించే పొత్తులు, వైసీపీ కనిపించని పొత్తులు. ప్రత్యేక హోదాపై జగనన్న గారు ఎంపీలు ఇస్తే తెస్తా అన్నారు. అధికారంలో వచ్చిన వెంటనే మరిచిపోయారు. ఒక్కరోజు కూడా జగనన్న ఉద్యమం చేసింది లేదు. ఉత్తరాంధ్రను రెండు పార్టీలు మోసం చేశాయి. ఇక్కడ ఉన్న కంపెనీలను ప్రైవేటీకి అప్పనంగా అప్పగిస్తున్నారు. గంగవరం పోర్టును అగ్గువగా అదానీకి అమ్మేశారు. 30 ఏళ్ల లీజు తర్వాత గంగవరం పోర్టు ప్రభుత్వ పరం కావాల్సి ఉంది. నిబంధనలు తుంగలో తొక్కి ప్రభుత్వం వాటా 10% అగ్గువకే అమ్మేశారు.
స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడానికి మేము ఒప్పుకోము. ఎందుకో కూడా చెప్తాం, ఎందుకో కూడా చెప్తాం. పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది, గుర్తుందా? పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని తీసుకెళ్లి వేదాంతానికి ఇచ్చారు, ప్రైవేటైజ్ చేశారు, వేదాంతాకి ఇచ్చారు. ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా? దాన్ని మూసేశారు. అంటే అంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే. అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్ లో అసలు ఉపాధి లేదు. ఇప్పుడు వేదాంతాకి ఇచ్చారు, వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు. అదే జరగబోతుంది ఇది కూడా. దీన్ని ప్రైవేటైజ్ చేస్తే ఈ 30,000 కుటుంబాలు రోడ్డున పడతాయి. ఆ తర్వాత దాని పైనున్న అసలు దీని కెపాసిటీ 20 మిలియన్ టన్నులు, అంటే డైరెక్ట్ గానే 1,00,000 కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్. అలాంటప్పుడు దీని మీద ప్రభుత్వాలు ఎంత శ్రద్ధ పెట్టాలి? అవి పెట్టకపోగా ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమనాలి? అందుకే చెప్తున్నా, ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీ దీనికి ఒప్పుకోదు. నేనే కాదు, రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొస్తాను. రాహుల్ గాంధీ గారి చేత కూడా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు, మేము ఒప్పుకోము అని రాహుల్ గాంధీ గారి చేత కూడా మీకు మాటిస్తామని చెప్తున్నా. మేనిఫెస్టోలో కూడా, రాబోయే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని చేర్చబోతుంది. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా అడ్డుకుంటుంది. అడ్డుకోవడమే కాకుండా ఈ ప్రాజెక్టు నిలబడడానికి దీనికి కావాల్సిన మైనింగ్, ఐరన్ ఓర్ కూడా మైనింగ్ కూడా ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా కృషి చేస్తుంది.
అంతేకాదు, ఇంకా వీళ్ళకు ఉద్యోగాలు రాని 8,000 కుటుంబాలకు కూడా, ఆ బిడ్డలకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటట్టు ఈ
రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా స్థానిక పెట్రోల్ బంక్ ఆవరణలో మంగళవారం వారు మాట్లాడారు. అనుకోకుండా ప్రమాదాలు జరిగితే క్షతగాత్రులను గోల్డెన్ అవర్లో సమీపంలోని ఆసుపత్రికి తరలించాలని సూచించారు. అందుకోసం అంబులెన్స్ల కోసం వేచి ఉండటం వల్ల బాధితుల పరిస్థితి విషమించే ప్రమాదం ఉందన్నారు. నిర్ణీత సమయం ప్రకారం కార్మికులు తమ వాహనాలను తనిఖీ చేసుకోవాలన్నారు. ముఖ్యంగా జాతీయ రహదారిపై వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వాహనాలు ప్రమాదాలకు గురైతే మృతుల కుటుంబాలకు బీమా కొండంత అండగా నిలుస్తుందన్నారు. అదే సమయంలో వాహనాల కాలుష్య భద్రత ఎల్లప్పుడూ సురక్షిత నెల మాట్లాడుతున్న ఎంవీ ఇన్స్పెక్టర్ బాలాజీరావు కాలుష్యానికి సంబంధించిన సర్టిఫికెట్లు కూడా అవసరమన్నారు. ముందుగా బయలుదేరి వాహనాల వేగాన్ని తగ్గిస్తే సురక్షిత ప్రయాణానికి అవకాశం ఉంటుందన్నారు. అనంతరం డ్రైవర్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్లతో కలిసి ర్యాలీ నిర్వహించారు. Tagarapu Valasa Sri Kanakadurga maxi cab owners and workers association అధ్యక్షుడు గుజ్జు సూరిబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జీరు ఎర్రయ్యరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేయాలి? ఒకటి, స్పీడ్గా వాహనాన్ని నడపకుండా చూసుకోవాలి. రెండు, వాహనానికి వాహనానికి మధ్యలో దూరాన్ని, డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవాలి. అది ఎందుకు చేసుకోవాలో, దాని ఉపయోగం ఏంటనేది ప్రాక్టికల్గా అనుభవపూర్వకంగా మీకే అర్థమవుతుంది. నేను చెప్పాను, ఎందుకు చెప్తున్నాను అనేది మీకు తెలుసు, ఎవరు చిన్నపిల్లలు కాదు. ఒకటి ఉన్నాయి, ఎన్నో పనులు ఉంటాయి. నువ్వు క్షేమంగా ఇంటికి చేరితే కదా ఇంట్లో అందరూ సుఖంగా సంతోషంగా నవ్వుకొని టీవీ చూసుకోవచ్చు, మంచి భోజనం చేయొచ్చు. మీరు ఇంటికి చేరితే కదా. ఇంటికి చేరాలంటే రోడ్డు మీద మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించాలి. దాన్నే రోడ్ రీడ్ అంటారు. నువ్వు బాగా చదువుకుంటే కుటుంబంలో ప్రయోజకులు అవుతావు, మంచి ఉద్యోగం సంపాదించుకుంటావనే కదా చదువుతాం. చదువు ఎందుకు చదువుతున్నాం? ప్రయోజనం, దాని యొక్క లబ్ధి పొందడానికే కదా. బుక్స్లో బట్టి అంటే కష్టపడుతూ చదివేది దేనికోసం? మన తలకు ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి. అదేవిధంగా రహదారిని చదవాలి. రహదారిని చదవడం ఏంటి? రోడ్ రీడ్ అంటే రహదారిని ఎందుకు చదవాలి? చదివితేనే నీ తాలూకా జీవితం బాగుపడుతుంది, అంటే క్షేమంగా ఇంటికి చేరుకోగలుగుతావు. చదవడం అంటే ఏంటి? ఎవరైనా రోడ్డు మీద నుంచి పాస్ అవుతున్నారా లేదా, లేకపోతే ముందు వాహనము ఎంత దూరంలో ఉంది, రోడ్ క్యాలిక్యులేషన్. మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనకి కామన్ సెన్స్తో డ్రైవింగ్ చేసుకోవాలి, ఒక అవగాహనతో వాహనం నడపాలి. ఎన్నో బాధలు ఉంటాయి, అందరికీ సమస్యలు ఉంటాయి. మన ఇష్టం వచ్చినట్టుగా వాహనం నడిపితే అందరికీ మనము ఇబ్బందులు కలుగు చేస్తున్న వాళ్ళు, ప్రమాదాలను చేస్తున్న వాళ్ళు జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో పాయింట్, గోల్డెన్ అవర్. అది విని ఉంటారు చాలామంది. గోల్డెన్ అవర్ అంటే ప్రమాదం జరిగిన గంటలో ఆ వ్యక్తికి మనం సహాయం చేయగలిగితే, అంటే ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే బ్రతుకుతాడు. ఎందుకు చేయగలగాలంటే ఆ గంటలో మన శరీరంలో ఉండేటువంటి, మానవ శరీరంలో ఉండేటువంటి, మీరు కూర్చో, 5 నుంచి 6 లీటర్లు, ఇంకా ఎక్కువ ఎక్కువ హైయెస్ట్ 8 లీటర్ల కంటే ఎక్కువ రక్తం ఉండదు. ఈ 5-6 లీటర్లో ఈ గంటలో ప్రమాదం జరిగిన వ్యక్తిని ఎక్కడో కట్ అయిపోయి ఉండిపోతే, ఒక 2 లీటర్ల రక్తం కానీ వేస్ట్ అయిపోతే ప్రపంచంలో ఏ ఒక్క మొనగాడు డాక్టర్ కూడా బ్రతికించలేరు. అది గుర్తుపెట్టుకోండి. మీ కాళ్ళు ఎరగని బతుకుతావు, నడిరిపో బతుకుతావు, ఏదో విధంగా మనం సేవ్ చేయడానికి ఆస్కారం ఉంటాయి డాక్టర్కి. కానీ బ్లడ్ పోతే కష్టం. ఎందుకంటే మళ్ళీ లోపలికి నువ్వు ఎన్ని లీటర్లు రక్తం ఇచ్చినా అది తీసుకోదు, సహకరించదు. సో గోల్డెన్ అవర్ అంటారు. అర్థమైందా? వింటున్నారా? అంటే ఎక్కడ వదిలేయకండి, ఇది మన కోసం డిస్కషన్. ఇది గోల్డెన్ అవర్ అంటారు. నెక్స్ట్ రెండో పాయింట్, మూడో పాయింట్, గుడ్ సమారిటన్. సమారిటన్ అంటే సమాచారం చేరవేసేవాడు. అంటే ఒక ప్రమాదం జరిగింది, నాకెందుకు అని పారిపోకూడదు. నువ్వు ఎవరికి నియరెస్ట్ వాళ్ళకి తెలియజేయండి. లేకపోతే ఫోన్లో ఫ్రెండ్ గారే నేను బిజీగా ఉన్నాను, వీళ్ళు ఎమర్జెన్సీ నా దగ్గర పేషెంట్ ఉన్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు ఎవరికైనా తెలియజేయ పలానా దగ్గర జరిగింది. ఇప్పుడు అంతా కూడాను GPS system, ఫోన్లు వచ్చాయి, వాటి ద్వారా వెంటనే ఒక ఫోటో తీసి వాట్సాప్లో ఫార్వర్డ్ చేయండి, ఏదో విధంగా తెలియచేయండి. వాళ్ళు మనం కాపాడిన వాళ్ళు అవుతాం. ఆ విధంగా గుడ్ సమారిటన్ అంటే నిస్వార్థంగా ఎటువంటి స్వార్థం లేకుండా చేరవేసే సమాచారానికి ప్రభుత్వం వారు 5,000 రూపాయలు గిఫ్ట్ ఇస్తారు. వాళ్ళు మంచిగా ఉంది, నీలో సెల్ఫిష్ ఎటువంటి అంటే దాన్ని సాక్రిఫైస్ చేశాడు ఈయన. సాక్రిఫైస్ చేయడం అంటే అర్థమైందా? అంటే త్యాగం చేయడం. మీకు ఎంత పని, అరే ఎంత పని ఉన్నా తన బిడ్డ స్కూల్ టైం అయిపోతుంది, తన సొంత బిడ్డ ఆటోలో కూతురుంది, అయినా స్కూల్కి టైం అయిపోతుందని కూడా ఆలోచించకుండా ఈ ప్రమాదం జరిగిన వ్యక్తిని మన దగ్గర చేరవేశాడు అని భావించిన రోజు ఆ పోలీస్ ఆఫీసరు మీకు 5,000 రూపాయల బహుమానం కూడా ప్రకటించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎటువంటి కేసు కూడా ఫైల్ చేయరు, చేయడానికి లేదు. భయపడొద్దు, ముందు సమాచారం చేరవేయండి నియరెస్ట్ వాళ్ళకి.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరంలోనే I think నాకు గుర్తు 95-96% ఇచ్చిన హామీలు పూర్తి చేసేసారు.
ఈరోజు 99% పైన కంప్లీట్ మేనిఫెస్టోలో పూర్తి చేసి దానికి మించినవి చాలా చేశారు. మేనిఫెస్టోలో చేసినవి అయితే ఇంత ఖర్చు అయ్యేది కాదు, ఇన్ని పథకాలు వచ్చేవి కాదు. అందులో చాలా లేవు, తర్వాత చేస్తే ఉన్నాయి. అంటే ఆయన అప్రోచ్ విధానం ఏదైతే ఉందో, ఒక విత్తనం వేసిన తర్వాత చెట్టు పెరిగి దాని నుంచి కాయలు వచ్చి పండ్లు అయ్యి ఇదయ్యేంత వరకు కూడా, నువ్వు విత్తనం వేసేసాం మేము వదిలేసాము నీళ్లు పోయాం దానికంటే ఎట్లయితే అది పోతుందో చచ్చిపోతుందో, అలా కాకుండా, లేదా గతంలో ప్రభుత్వం చూసాం 14-19 మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, అందరూ గమనించారు, పథకాలన్నీ ఉంటాయి, అయితే దాంట్లో వడపోత ఉంటుంది. ఎలా తగ్గించాలనుకుంటూ అక్కడ చేస్తే, ఈరోజు మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం శాచురేషన్ పద్ధతి మీద ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే అట్లా గాలించి పట్టుకొచ్చి వాళ్ళకి బెనిఫిట్స్ చేయాలని ఈ ప్రభుత్వం చూసింది. ఒక బెనిఫిట్ ఏదన్నా ఇస్తుంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఫిక్స్ చేసి యూనివర్సల్గా ఒక స్టాండర్డ్ ఇదిగా శాచురేషన్ పద్ధతి మీద ట్రాన్స్పరెంట్గా పూర్తి చేయడంతో పాటు మధ్యలో మళ్ళీ అర్హతలు వస్తే వాళ్ళకి ఇవ్వడంతో పాటు సంవత్సరానికి 2 సార్లు మళ్ళీ ఒకవేళ ఎవరన్నా ఇంకా మిగిలిపోయి ఉంటే వెతికైనా సరే పట్టుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా I think ఈ మధ్య మళ్ళీ చేసినట్టున్నాం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది కేవలం రాజకీయ పరంగానే ఓట్ల రూపంలోనే ఆలోచించే చేసే నాయకుడైతే అది చేయలేడు. అందుకే ఇంతవరకు జరగల. ఇండిపెండెన్స్ వచ్చి ఇప్పుడు మనం 70 ఏళ్ళు దాటినా ఇంకా ఈ పేస్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ వేగంతో అయితే అడుగులు వేస్తున్నారో అది కూడా కాంప్రహెన్సివ్గా సమగ్రంగా ఒక నేను ఇంతకుముందు అన్నట్టు A to Z ఆ మొత్తం పిక్చర్ చూడగలిగి, నేను ఇక్కడ పెట్టే ఇది దీని తర్వాత 10 ఏళ్ల తర్వాత ఈ పిల్లాడు ఏమవుతాడు లేదా 5 ఏళ్ల తర్వాత ఈ కుటుంబం ఏమవుతుంది అని తన కుటుంబాన్ని తను ఎట్లా చూసుకుంటాడో అట్లా రాష్ట్రంలోని 1,67,00,000 కుటుంబాల గురించి కూడా ఆలోచించి, అందులో ముఖ్యంగా పేదల గురించి ఆలోచించి, సహజంగానే పేదరికం ఎక్కడంటే ఎస్సీ ఎస్టీలు వీళ్ళలోనే ఉంటుంది, ఆ తర్వాత బీసీలు మైనార్టీలో ఉంటుంది. కాబట్టి వాటి మీద దృష్టి పెట్టి ఈ 4.5 ఏళ్లలో ఆయన చేసింది కనుక ఇండిపెండెన్స్ తర్వాత మొదలైతే బహుశా ఈ వేళకు మనం డెవలప్డ్ కంట్రీస్లో అడ్వాన్స్డ్ దీంట్లో ఉండగలిగేవాళ్ళం. జరగల ఓవర్ the period ఇవన్నీ మాటల వరకు పరిమితమైనవి. ప్రాక్టికల్ ఆచరణలో వచ్చేసరికి సహజంగా సంవత్సరంలో చేసేది 10 ఏళ్ళు 15 ఏళ్ళలో కొంచెం కొంచెం జరుగుతూ న్యాచురల్ ప్రాసెస్లో వచ్చిందే తప్ప ఒక మోటివేటెడ్గా, ఫోకస్డ్గా, ఒక థ్రస్ట్ పెట్టి చేసి జరిగిన ప్రభుత్వాలు గతంలో రాలే.
Imagine that no police, I am sure there will be chaos actually in the society, especially today, because you know the cyberspace ఇవి అన్నీ కూడా బాగా పెరిగిపోయింది. Everything is going in a haywire way. దాంట్లో భాగంగానే if you see, other day I was interacting with some of the Mahila police, the way they are rendering services, it is enormous. అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళని వాడుకుంటున్నారు. They are all going and doing house to house survey, they are counselling, they are reaching out to people in distress. It is really, really appreciable. And at the same time, I thought that yes, we should recognize their services also. దాదాపు 600 మంది ఏమో ఇక్కడ మన జిల్లాలో ఉన్నారట. సో ఈ విధంగా వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తూ పోతా ఉన్నారు. And there has to be a forum like this where you recognize the services and the feel good factor, the feel good factor, serotonin must be generated in all of us and feel good in one umbrella. We one hardly couple of hours we spend here recognizing and talking to each other. So ఈ ఉద్దేశంతో మేము మనం I discussed with my deputy commissioners of police and we thought that we must have eminent people, people who have done well in their walks of life to come and appreciate, address us, and then motivate us to work better and render better services in the interest of the people. There is always scope for improvement at the top. పైన ఎట్లా ఎంతైనా చేస్తే కూడా there may be people who are not really satisfied or ఎంతో కొంత 75%, 80%, and like that satisfaction levels are different for any response, for any response. But then having now other day in the control room I told you must also assess the satisfaction levels. ఆ అమ్మాయి కంప్లైంట్ చేసింది ఆర్ హోటల్లో సాల్ట్ తక్కువ ఉన్న వారికి కూడా మనం రెస్పాన్స్ చేసినాము. చేసిన తర్వాత అసలు వాడు is he feeling happy about the cop going, spending that much of fuel, public money, and then going and responding to him, going up to that hotel and talking and discussing with the hotel owner, or reaching up to the mother and trying to tell that ఈ విధంగా చిన్న చిన్న దానికి you should not be calling police to అంటే పోలీస్ వాడు వచ్చి వెళ్ళి ఆయన he has to go and భయపెట్టించాలని చెప్పేసి ఏదైతే ఆవిడ night early morning 112 dial చేసి పిలవడం ఇదంతా కూడా. సో ఈ విధంగా ఇదంతా కూడా లూప్ కంప్లీట్ చేయాలంటే you must take the feedback also. So అదంతా కూడా ఇప్పుడు మొదలుపెట్టారు. So that is one good thing that we are all doing apart from doing complicated tasks.
Traffic is, there are three primary issues that Vizag సిటీలో ఉన్నది. ఒకటి ట్రాఫిక్ గురించి ప్రతి ఒక్కరు మాట్లాడతారు. Everybody is talking about traffic and the deaths of nearly 350 people every year on the roads of Visakhapatnam city. The second one is very serious matter of concern that is related to the cyber crimes. There is a huge jump. People are all online and they are falling prey to various invitations and other things that the mobile platform provides. దాంట్లో అనుకోకుండా, తెలిసి తెలియకుండా they are all falling victims and then they are enticed into various things sheer out of greed, not out of need. It is sheerly out of greed. కష్టపడకుండా కూర్చొని they want to make money. వాడు ఏదో చెప్తారు, డబుల్ అయిపోతుంది, ఇంకా 200 పడుతుంది, 300 పడుతుంది మీ అకౌంట్లో. ఈ విధంగా దానికి what you call పాల్పడి ఈ విధంగా crores of money is lost in Visakhapatnam city with respect to the cyber frauds. That is another matter of concern. So I told you about three. One is the traffic related, cyber frauds, and the concern about the crimes against women. This is another matter of concern which we really want to curb in the coming days. So these are the priority areas for all of you. Now, despite doing all these things, the educated people, of course, some of them, they do realize that yes, the cops need some kind of a recognition. So మనలోనే at least we should also recognize each other అని చెప్పేసి ఆ ఉద్దేశంతో we constituted a committee, and the committee went into the details of all your performance for nearly about 2-3 weeks, and feedback అంతా తీసేసుకొని they had devised a matrix and performance అంతా చూసేసి your own heads and others, they have given the feedback based upon which we have tried to nominate a few of you in each of the ranks in each of the departments, Mahila Police, traffic, law and order and the police station and things like that. It doesn't mean that the others are not working. It doesn't mean that you others who are not being recognized are not working. They are all contributing in their own way. But then out of the lot, we thought that it is fit to recognize at least some of you. మంచిని ప్రోత్సహిస్తూ, చెడుని ఖండిస్తూ ఈ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. I hope.